అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూలై మాసం 11వ తేదీ శుక్రవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారికి చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. శ్రమ తగ్గుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. అదృష్టం వరిస్తుంది. మిత్ర సహకారం ఏర్పడుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ఉంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అవసరానికి ధనం లభిస్తుంది. పెద్దలు మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకపోవటం చాలా మంచిది. శుభప్రదమైనటువంటి యోగాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థితికి ఎదుగుతారు. వ్యాపారులకు శుభకాలమనే చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. అతిగా ఆలోచించవద్దు. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. మనోబలం పెరుగుతుంది. విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి పెద్దలను కలుస్తారు. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో అవగాహనతో ముందుకు సాగుతారు. ఆర్థికంగా ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి కలదు. శుభ సమయమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో శీఘ్ర విజయం ఏర్పడుతుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది.
అదేవిధంగా తోటివారి సహకారం లభిస్తుంది. సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పై అధికారుల యొక్క నిర్ణయాలను తీసుకుంటారు. మీ యొక్క కృషి ఫలిస్తుంది. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. తోటివారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఓర్పుతో వ్యవహరిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. ముందు చూపుతో ముందుకు సాగుతారు. తోటివారితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. అపార్థాలకు తావివ్వవద్దు. ఆచితూచి ఖర్చు పెడతారు. ఆలోచించి మాట్లాడతారు. ఆరోగ్యాన్ని అదుపులో ఉంచుకుంటారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. ప్రణాళిక ద్వారా విజయాలకు చేరువవుతారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. అదేవిధంగా మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. అందరి మన్నలను ఏర్పరచుకుంటారు. నిర్మలమైనటువంటి మనసుతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో శుభ ఫలితాలు వెలువడిన ఆర్థికంగా ఎదుగుతారు. అందరినీ కలుపుకుని పోవటం వలన మేలు చేకూరుతుంది. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్యాలకు చేరువవుతారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. అదేవిధంగా గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరుగున. చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేస్తారు. గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. స్నేహితుల సహాయంతో రుణ సమస్యల నుంచి బయటపడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వ్యాపారంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడిన వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు. గృహమున విలువైనటువంటి పత్రాల విషయంలో అప్రమత్తంగా ఉంటారు. చేపట్టినటువంటి పనిలో శ్రమ తగ్గుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. ఇతరులపై ఆలోచన విధానాన్ని మార్చుకుంటారు. వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. పనుల్లో ప్రతిబంధకాల తొలగున. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితో ఊహించినటువంటి వివాదాల తొలగున. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను వాయిదా వేసే అవకాశం ఉంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున. దైవ దర్శనాలను చేసుకుంటారు. సంతానం విద్యా విషయాలలో శుభవార్తలు అందున. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున. వ్యాపారాన్ని విస్తరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. వ్యాపారం అనుకూలంగా సాగున. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కీర్తిని గడిస్తారు. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని.